మొన్న ఒక లాంగ్ వీడియో అప్లోడ్ చేశాను కదా, నలుగురు నాలుగు రకాలుగా పట్టించుకోకండి, మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి అని. ఎవరైనా ఆ వీడియో చూడకపోతే ఈ వీడియో కింద లింక్ ఇస్తాను, చూడండి. వీడియోకి నన్ను ఒకరు ఇలా అడిగారు, మీ ఆయన నిన్ను చక్కగా చూసుకుంటాడు కదా, అందరి చేత మాటలు పడుతూ ఇలా వీడియోలు తీసే కర్మ ఏంటి నీకు అని. దీనికి నేను సమాధానం చెప్తా. నేను ఈ క్వశ్చన్ కి రెండు పాయింట్లు చెప్తా. పాయింట్ నెంబర్ 1, ఒక అమ్మాయి కష్టపడి పని చేసేది మనీ కోసం మాత్రమే కాదు, తనకంటూ ఒక రెస్పెక్ట్ క్రియేట్ చేసుకోవడం కోసం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక జాబ్ చేసే అమ్మాయి, ఇంట్లో ఉండి పిల్లల్ని చూసుకుంటున్న ఒక హౌస్ వైఫ్, వీళ్ళిద్దరూ కలిసి ఒక ఫంక్షన్ కి వెళ్తే అక్కడ ఉన్న వాళ్ళందరూ ఎవరికి ఎక్కువగా రెస్పెక్ట్ ఇస్తారు? జాబ్ చేసి సంపాదించే అమ్మాయికా లేకుంటే హౌస్ వైఫ్ కా? మీరే చెప్పండి. పాయింట్ నెంబర్ 2, మన ఇంట్లో కూడా సంపాదించే వాళ్ళకి చాలా రెస్పెక్ట్ ఇస్తారు. ఆడవాళ్ళకి చాలా ఖర్చులుంటాయి. అవసరం కోసం హస్బెండ్ దగ్గర చేయి చాచినప్పుడు పని పాట లేకుండా ఇంట్లో కూర్చుని ఇష్టం వచ్చినట్టు డబ్బులు ఖర్చు పెడుతున్నావు, బయటికి వెళ్ళి కష్టపడి సంపాదిస్తే తెలుస్తుంది నీకు ఆ డబ్బులు విలువ అని చాలా సింపుల్ గా అనేస్తారు. కానీ పొద్దున్న నుంచి సాయంత్రం వరకు మన ఇంట్లో కష్టపడి చేసే పనులకి ఎవరు జీతం ఇవ్వరు. దానికి తోడు ఇంట్లో ఖాళీగానే ఉంటున్నావు కదా అంటారు. ఎంత నెత్తి మీద పెట్టుకుని చూసుకునే హస్బెండ్ అయినా సరే ఏదో ఒక రోజు కోపంలో గానీ చిరాకులో గానీ ఎరగా ఇంట్లో కూర్చుని తింటున్నావు, సంపాదిస్తే తెలుస్తుంది అంటాడు. ఒక్కరు హస్బెండ్ ఎలా ఉండాలని రూల్ లేదు, కానీ 100కి 90% హస్బెండ్స్ ఇలాగే ఉన్నారు. అందుకే ఇంట్లో బయట కూడా మనకంటూ రెస్పెక్ట్ కావాలంటే కష్టపడి సంపాదించాలి. నేను చెప్పింది నిజమా కదా కామెంట్స్ లో చెప్పండి.